హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Aasra ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ చేయండి. లైక్ చేయట్లేదు, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఛానల్ కొంచెం చిన్న ఛానల్. లైక్ సబ్స్క్రైబ్ మీ నుంచి కోరేది అవే, ఇంకేమీ కోరట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. Telangana ప్రభుత్వం మాత్రం హాస్పిటల్లో వాళ్ళు మాత్రం డాక్టర్లు ఆరోగ్యశ్రీని నిలిపివేశారు. ప్రభుత్వం డబ్బులు కట్టట్లేదు కాబట్టి ఆరోగ్య సేవల్ని నిలిపివేస్తున్నామని చెప్తున్నారు. ప్రభుత్వం మాత్రం డబ్బులు కడితేనే ఆరోగ్యశ్రీ అన్ని హాస్పిటల్కి స్టార్ట్ చేస్తామని చెప్తున్నారు వాళ్ళు. ప్రభుత్వం ఏమో డబ్బులు కట్టడం లేదు. ఇది మాత్రం త్వరగా డబ్బులు మాత్రం ప్రభుత్వం వాళ్ళకు చెల్లిస్తే మాత్రం చాలా బాగుంటుంది. లేకపోతే ఇది ఎంత దూరం వెళ్ళిపోతుందో తెలియదు. చాలా పేద ప్రజలు మాత్రం బాధపడుతున్నారు. హాస్పిటల్లో చూపించాలంటే ఆరోగ్యశ్రీ పైనే చూపిస్తున్నారు చాలామంది డబ్బులు కట్టలేక. ప్రభుత్వం కూడా కొంచెం ఆలోచించాలి, పేద ప్రజల కోసమైనా డబ్బులు త్వరగా విడుదల చేయాలి. ఉన్నవాడు అయితే ప్రైవేట్ హాస్పిటల్లో మాత్రం చూపిస్తారు, లేని వాళ్ళు మాత్రం గవర్నమెంట్ హాస్పిటల్లోనే చూపిస్తారు. ఎందుకంటే ప్రభుత్వం ఎన్నో సంవత్సరాల నుంచి ఫ్రీగా ఆరోగ్యశ్రీని ఇస్తుంది కాబట్టి ఆ నమ్మకంతో పేద ప్రజలు ఆరోగ్యశ్రీని చూపిస్తారు. కానీ ఇప్పుడు ఆ ఆరోగ్యశ్రీని ఆపేస్తే మాత్రం పేద ప్రజలు మాత్రం వైద్యం ఎక్కడ చూపించాలో అర్థమవని స్థితిలో ఉంటారు పేద ప్రజలైతే. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాను, ఈ డబ్బులు త్వరగా ప్రభుత్వం వాళ్ళకు చెల్లిస్తే మాత్రం ఆరోగ్యశ్రీ మళ్ళీ స్టార్ట్ అవుతుంది Telangana లో. Aasra ఛానల్ని ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. Please friends.